గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి గంగాధర్ ఫ్రెండ్ పెళ్లిని జరిపిస్తూ ఉంటారు. ఇక గుడిలో వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి వాళ్ళ ఫ్రెండ్ పెళ్లిని జరిపిస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషిస్తారు. ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక వాళ్ళే పెద్దలాగా ఉండి వాళ్ళైతే పెళ్లిని జరిపిస్తారు. అలా జరిపిస్తూ ఉండగా ఇంతలో అదే గుడికైతే చెంగయ్య డబ్బుల కోసం ఒక అతని దగ్గరికి వస్తాడు. ఇక చెంగయ్య అయితే అలా గుడి లోపలికి అయితే వస్తాడు. ఇక గుడి లోపల గంగా గంగాధర్ కలిసి గంగాధర్ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళిని జరిపిస్తూ ఉంటారు. వాళ్ళైతే అలా జరిపిస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న గంగా గంగాధర్ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఒకరినొకరు చూసి వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే ఆ గుడిలోనికి వచ్చి ఆ వ్యక్తి దగ్గర డబ్బులు అయితే తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అలా పెళ్లి జరుగుతూ ఉంటే ఒకవైపు వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న చెంగయ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చెంగయ్య అయితే అతని దగ్గరికి వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వవయ్యా, నాకు పని ఉంది అని చెప్పి అంటాడు. ఇక అతనైతే ఆ డబ్బుల్ని చెంగయ్యకి ఇచ్చేస్తాడు. ఇక చెంగయ్య అయితే ఆ డబ్బుల్ని లెక్క పెడుతూ ఉంటాడు. అది చూసి గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్నగారు ఇప్పుడు నన్ను ఇక్కడ ఇలా చూశాడంటే ఏమవుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే అలా డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటే వెంటనే గంగాధర్ అయితే గంగ చేయి పట్టుకొని అక్కడే అలా పెళ్లిలో కూర్చుండిపోతారు. ఇక వెనక్కి తిరిగి కూర్చోవటంతో నాన్న మనల్ని కనిపెట్టలేడులే అని చెప్పి గంగాధర్ అనుకుంటాడు. ఇక చెంగయ్య డబ్బులు లెక్క పెడుతూ ఉంటే అందులో ఒక నోటు అయితే పడిపోయి గాలికి ఎగురుకుంటూ ఎగురుకుంటూ గంగ దగ్గరికి వచ్చే పడుతుంది. ఇక గంగ వెనక్కి ఉండటంతో అది గంగ గమనించదు. ఇక చెంగయ్య అయితే ఆ నోటు ఎటు వెళ్ళిందా అని చెప్పి నెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగ వెనక నోటు ఉండడం చూసి చెంగయ్య అయితే ఏమండి ఒక్కసారి మీ వెనక నా డబ్బుల నోటు పడిపోయింది ఇస్తారా అని చెప్పి గంగని పిలుస్తాడు. అది విని గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. If you like this video please like, share and subscribe friends.